నమస్తే, నేను మీ జాహ్నవి. 2024 వచ్చేస్తుంది. సో 2024 సంవత్సరం వస్తుంది అంటే ఆ ఇయర్ మొత్తం మనకి ఎలా ఉంటుంది అనే ఒక క్యూరియాసిటీ మనందరిలో ఉంటుంది కదా. మరి 2024 ఓవరాల్ గా ఎలా ఉంటుంది, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడం కోసం అంతా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మన తనుష్క గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా, 2024 సంవత్సరం వచ్చేస్తుంది. అయితే ముఖ్యంగా అసలు 2024 అంటే 8 కదా నెంబరు, మరి 8 నెంబర్ ఉంది కాబట్టి ఆ సంవత్సరం మొత్తం ప్రతి ఒక్కరికి, అది అమ్మాయిలకా అబ్బాయిలకా అని కాకుండా ఓవరాల్ గా ఎలా ఉండబోతుంది, డీటెయిల్డ్ ప్రిడిక్షన్ ఇవ్వండి అమ్మా.
జనరల్గా చూసామంటే ఇప్పుడు 2024 అంటే మనం టోటల్గా కౌంట్ చేస్తే 8 పవరే వస్తుంది. అయితే 24 సంవత్సరం అని ఎక్కువ మంది చెప్తూ ఉంటారు. దాని ఒక ప్రభావం ఏంటంటే శుక్రుడికి సంబంధించింది వస్తుంది. బట్ దీన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే 2024 అనేటప్పుడు ఇది ఒక శనికి సంబంధించినప్పుడు దాంట్లో ఏమవుతుందంటే ఎక్కువ అంటే ఇప్పుడు చెప్పాలంటే యాక్సిడెంట్లు ఎక్కువ అవుతుంది. జనరల్గా వచ్చి ఏమవుతుందంటే కోర్టు కేసులు, గొడవలు ఇలాంటి విషయాలు చాలా పెరుగుతూ ఉంటుంది. అది ఒక శని ఒక ప్రభావం వల్ల. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఈ ఒక్క పవర్ 2024లో చాలా వరకు ఏమవుతుందంటే జనులు వచ్చి ఎక్కువ ఇప్పుడు ప్రళయాలు చూసారు, మీరే తెలిసి ఉంటుంది. అసలు ఏంటంటే ఎక్కువ కొన్ని కొన్ని కంట్రీలో ఏంటంటే ఫ్లడ్ వల్ల చాలా మంది చనిపోతూ ఉంటారు. ఇలాంటిది అంటే నేచర్కు అగేన్స్ట్గా చాలా విషయాలు జరుగుతూ ఉంటుంది మా. అలా దానివల్ల ఏమవుతుందంటే అసలు జనులు ఏమైతుంది, కొన్ని కొన్ని దేశాల్లో చూడండి ఊరికే గొడవలు, ఓకే గొడవలు ఇప్పుడు మీరు తెలిసే ఉంటాయి లాస్ట్ 2 years కూడా, కానీ ఇంకా రాబోయే టైమింగ్లో కూడా ఇది ఎక్కువనే ఉంటుంది. ఇంకా ఈ ఒక 2024లో మనం చూడాలంటే అది శుక్రుడు ఒక ఫలితం కూడా ఉంటుంది కాబట్టి సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఒక మంచి పేరు తెచ్చిస్తుంది. సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చాలా డెవలప్ అవుతారు. సో ఈ మీడియా ఫీల్డ్లో వచ్చే వాళ్ళకి ఏమవుతుందంటే ఇన్కమ్ సోర్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది ఈ రాబోయే సంవత్సరం. సో అవి కాకుండా ఏంటంటే జనరల్గా ఇక్కడ మనం చూస్తే శుక్రుడు ఒక ఫలితం అంటే అది ఫీమేల్ గ్రహంలో శుక్రుడు. అప్పుడు ఏమైతుందంటే జనరల్గా ఇప్పుడు మనం ఎక్కడైనా కానీ పొలిటీషియన్స్ చూసారంటే లేడీస్ ఎక్కువ ఉంటారు రాబోయే సంవత్సరంలో. ఎక్కువ వేరే ఏ కంట్రీలో అయినా కానీ లేదు ఇండియాలో కూడా కానీ ఎక్కువ మందిలో లేడీస్దే ఉంటుంది అనమాట. వాళ్ళు మేనేజ్మెంట్ కిందనే అన్ని వర్క్ నడుస్తుంది అట్లనే చెప్పుకోవచ్చు. ఎక్కువ ఉంటారు అనమాట. అసలు జెంట్స్ వస్తారు ఉన్నా కానీ వాళ్ళు కంపేర్ చేసేటప్పుడు లేడీస్దే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ డామినేషన్ కూడా వాళ్ళదే ఉంటుంది.
ఓకే, వాళ్ళదే ఎక్కువ ఉంటుంది.
కానీ ఇక్కడ ఏమైతుంది 2024 అనగా మనకేమైతుందంటే ఏ ఏ రాశి వాళ్ళకి కూడా బాగుంది అని కూడా మనం చూసుకుంటాం. సరే, ఇప్పుడు ఇది వచ్చి శని ప్లస్ శుక్రుడు ఒక ప్రభావం చూపించే ఒక సంవత్సరం. ఇందులో శనికి అసలు మేజర్గా ఏ ఏ రాశి వాళ్ళు అంటే వృషభ రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు, తర్వాత కన్యా రాశి వాళ్ళు, తులా రాశి వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మకర రాశి, కుంభరాశి వాళ్ళకి కూడా. కానీ ఏమైతుందంటే మకర కుంభరాశికి ఏమో ఒక ప్రాబ్లం ఉందంటే శని గోచార శనిగా వేరే నడుస్తున్నాడు, దానివల్ల వాళ్ళకి కొంచెం తక్కువ ఫలితం ఉంటుంది. అయితే మిగతా రిషభము, మిథునము, తర్వాత కన్య, తులారాశి వాళ్ళకి చాలా మంచి ఫలితం ఇస్తాడు.
అవి కాకుండా ఏంటంటే ఈ సంవత్సరంలో ఇంకా మనం చెప్పుకోవాలంటే అసలు సింహరాశిలో పుట్టిన వాళ్ళకి, కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి, తర్వాత మేషం వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి కొంచెం సమస్యలు ఎక్కువనే ఉంటుంది. అవి కాకుండా ధనుర్రాశి మీనరాశిలో పుట్టిన వాళ్ళకి యావరేజ్గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఫలితం వచ్చి యావరేజ్గా ఉంటుంది. చాలా మంచి ఫలితాలు 4 రాశుల వరకు చెప్పాను. కానీ ఇది కూడా ఏంటంటే వాళ్ళ జాతక రీతిగా కూడా కొన్ని అంటే మనం చూసుకోవాల్సింది ఉంటుంది. ఇది నేను చెప్పేది ఏంటంటే కామన్గా ఈ సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఏ ఏ రాశి వాళ్ళకి చెప్పాను. అందులో వాళ్ళ జాతక రీతిగా శని ఒక ప్రభావం బాగుంటే అసలు మేషరాశి అయినా కానీ, ధనురాశి అయినా కానీ, సింహరాశి అయినా కానీ బాగానే ఉంటుంది. అంటే వాళ్ళ జాతక చక్రంలో రాబోయే దశలు అంతే ఉంటుంది.
ఇండివిజువల్ జాతకం.
కానీ మనం ఎప్పుడు ఏం చేస్తామంటే కొంతమంది ఈ 2024లో కొత్తగా ఏదైనా బిజినెస్ పెట్టుకుంటామా, లేదు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేస్తాం, వర్క్ స్టార్ట్ చేస్తామో, లేదు ఇల్లు కన్స్ట్రక్షన్ గురించి అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అప్పుడు ఏం చేయాలి, వీళ్ళకి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుందా లేదా చూడాలి. ఫస్ట్ మనం దీన్ని ఎలా తెలుసుకుంటామంటే వాళ్ళ జాతకం చూస్తూ తర్వాత ఈ సంవత్సరం ఉన్న పవర్ ఏంది, వాళ్ళ చక్రంలో శుక్రుడు కానీ శని కానీ బాగున్నదా అట్లని కూడా చూసుకుని మొదలు పెట్టుకుంటే చాలా వరకు బాగుంటుంది.
సో ఓవరాల్ గా అయితే కూడా చాలా బాగుంది. సో ఇండివిజువల్ గా రాసులకు కూడా ఎలా ఉందనేది నేను ఇంకొక వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుంటానమ్మా. ఎందుకంటే ఇండివిజువల్ గా కూడా చాలా అవసరం కదా వాళ్ళకి, పర్సనల్ గా కూడా ఇంపార్టెంట్.
ఎందుకంటే ఒక్కొక్క రాశికి అసలు ఈ ఇయర్ అసలు స్టార్ట్ అవ్వగానే ఏ లగ్నంలో స్టార్ట్ అవుతుంది, సో ఆ టైమింగ్ ఎలా ఉంటుంది, అప్పుడు ఏ రాశి వాళ్ళకి మంచి ఫలితం పొందుతారు, అవన్నీ కూడా మనం చూస్తాం తప్పకుండా.
సో ఓవరాల్ గా చూస్తే లేడీస్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది అంటారు 2024లో. సో అంటే ఇన్ని రోజులు సమానత్వం సమానత్వం అన్నారు, ఇంకా ఇప్పుడు సమానత్వానికి మించి ఆడవాళ్ళకి ఓకే మనకి పవర్స్ ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది. సో దాన్ని ప్రాపర్ గా అంటే ఓవరాల్ గా అయితే బాగుంది కదా సంవత్సరం మొత్తం కూడా, అందరికీ బాగుంటుంది కదమ్మా.
అందరికీ బాగుంటుంది, అందరూ కూడా బాగుండాలనే కదా మనం కోరుకునేది.
ఎస్. అయితే ప్రత్యేకమైన పూజలు అంటూ కొన్ని ఉంటాయా? అయితే ఈ సంవత్సరం మొత్తం మీద స్పెషల్ గా ఈ పూజ చేస్తే బాగుంటుంది, లేదా ఈ యాగమో ఈ హోమమో ఏదైనా చేస్తే బాగుంటుంది అనేది ఏమైనా ఉంటుందమ్మా?
చేయవచ్చమ్మా. ఇప్పుడు మనం ఈ సంవత్సరం అంటేనే 2024 అంటేనే శని తర్వాత శుక్రుడికి సంబంధించింది చెప్పాము. ఇందులో మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు 4 రాశుల వారికి బాగానే ఉంది చెప్పాము. సరే, అప్పుడు మేషరాశి కానీ, వృశ్చిక రాశి కానీ, సింహము కర్కాటక రాశి వాళ్ళు కానీ, అసలు ధనుర్మీన రాశిలో ఉండేవాళ్ళు కానీ, బట్ ఎలాంటి పూజలు చేసుకోవచ్చు అంటే వీళ్ళకి శనికి సంబంధించిన తిథి ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే శుక్రుడు అనమాట. శుక్రుడికి సంబంధించిన తిథి అంటే ఇప్పుడు మన వచ్చి త్రయోదశి తిథి అనేటప్పుడు శనికి సంబంధించింది. ఓకే, జనరల్ గా శుక్రుడు అనేటప్పుడు అందరికీ కూడా ద్వాదశి తిథి కానీ తర్వాత ఏంటంటే పంచమి తిథి కూడా మొక్కవచ్చు. కానీ మనం ఇది కాకుండా హోరా అని ఒకటి ఉంటుంది. శనికి సంబంధించిన హోర, తర్వాత శుక్రుడికి సంబంధించిన హోర. బట్ ఇట్లా రెండు విషయంలో మనం ఫాలో కావచ్చు పూజలు. కానీ కొంతమందికి ఏంటంటే ఇప్పుడు తిథి వరకు వెయిట్ చేయాలి అంటే టైం పడుతుంది కదా, ఇప్పుడు త్రయోదశి తిథి అంటే ప్రతి ఒక్క పౌర్ణమియో లేదు అమావాస్యను వెళ్ళిన 13వ తిథి మనం చెప్తాం. కానీ అంతవరకు ఎందుకు వెయిట్ చేయాలి? మన ఈ రోజే మన శనికి పూజలు చేసుకోవాలి అంటే శని హోర అనేది డైలీ 3 టైమ్స్ వస్తుంది. సో ఆ 3 టైమ్స్లో మనం ఏంటంటే చెక్ చేసుకోవచ్చు, ఈ రోజు హోరా ఏ టైం శని హోరా ఉంది అని మనం నెట్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది. లేకపోతే మా దగ్గర కన్సల్ట్ అయినప్పుడు మేము తప్పకుండా వాళ్ళకి మా క్లయింట్కి పంపిస్తాం. సో అప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ ఒక తిథి ప్రకారం శనికి పూజలు చేసుకోవడం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఎవరెవరు రాశి, మేషరాశి, వృశ్చిక రాశి, తర్వాత కర్కాటకము సింహరాశి వాళ్ళు, ధనుర్ మీనరాశి వాళ్ళకి బాగాలేదు చెప్పాము. అండ్ మకర కుంభరాశి వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి కూడా అసలు అంత మంచి ఫలితం లేదు రాబోయే సంవత్సరం. సో వీళ్ళు కూడా ఏంటంటే శనికి సంబంధించిన పూజలు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ శుక్రుడికి సంబంధించింది ఎందుకు చెప్పామంటే 2024 ఎక్కడ అంటే 24 ఎక్కువ ఫాలో అవుతారు, ఈ సంవత్సరం 24 కదా అట్లా అనేసి. బట్ అప్పుడు శుక్రుడికి సంబంధించింది ఏంటంటే అమ్మవారి పూజలు చేసుకోవచ్చు. అమ్మవారు అంటే లక్ష్మీదేవి పూజలు చేసుకోవచ్చుము. అది కూడా శుక్ర హోరాలు చేసుకోవచ్చు. శుక్రహోర జనరల్గా ఏంటంటే అందరికీ తెలిసినదే, డైలీ 3 టైమ్స్ వస్తుంది. మన ఇండియాలో కొంచెం టైమింగ్ వేరే ఉంటుంది, వేరే కంట్రీకి అసలు టైం డిఫరెన్స్ అయితే. ఎందుకంటే మనకు ప్రసన్నం అంటే రోజు మనం చూస్తున్న ఈ రోజు సూర్య ఉదయాన్ని పెట్టిదా హోరా అనేది లెక్క పెడతాం, అది వేరే వేరే కంట్రీకి చేంజ్ అవుతుంది టైమింగ్స్. సో అవి చూసుకుని కరెక్ట్ ఫాలో అవుతాయి, తప్పకుండా ఫలితం అనేది పొందుతారమ్మా. ఎందుకంటే ఈ 2024 అసలు అందరికీ బాగుండాలి అంటే కొన్ని మంది జాతకాలు ఫుల్గా అనలైజ్ చేసుకుని రెమెడీ ఫాలో అవుతే ఖచ్చితమైన పరిహారం పొందగలుగుతారు.
చాలా చాలా వెరీ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అమ్మా. 2024కి సంబంధించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అమ్మా. నమస్తే.
నమస్తే.
ఎస్, చూసారు కదండి, మరి ఓవరాల్ గా 2024 సంవత్సరంలో ఎవరెవరికి చాలా బాగుంది, ఎవరెవరు చిన్న చిన్న రెమెడీలు చేసుకోవడం వల్ల మీ జీవితం ఇంకా చాలా బాగుంటుంది అనేది డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ బాలేదు అనేది కాదు, చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది, నో డౌట్. మరి అలాంటి పరిహారాలు ఒక్కసారి మీ జాతక పరిశీలన చేసుకుని మీరు అలాంటి పరిహారాలు చేసుకుని మరింత ఆనందంగా ఉండాలి అని అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీ జాతక పరిశీలన కోసం తనుష్క గారిని సంప్రదించాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నమస్తే.